శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురంలో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర హేమావతి రోడ్డులో బండప్ప గారి వీరఖ్యాతప్ప కుమారుల ఆధ్వర్యంలో భగవాన్ ఎంటర్ప్రైజెస్ మరియు భగవాన్ వే బ్రిడ్జ్ ప్రారంభించారు. ముఖ్య అతిథులుగా కూటమి ప్రభుత్వం మండల convener Ganesh, S C cell Jayakumar, Chennappa, auto Siddeshwara, Kenchamma, Ratnamma, Bandappa గారి ఫ్యామిలీ, మహిళలు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు అమరాపురం మండలంలో ఎలక్ట్రానిక్ స్కూటర్ షాప్ ఓపెనింగ్కి మేమంతా వచ్చినాము. ఈరోజు ఈ కాలుష్యాన్ని నివారించడానికి ఎలక్ట్రికల్ బ్యాటరీ స్కూటర్లు కానీ, కార్లు కానీ, అన్ని వెహికల్లు కూడా ఈరోజు ప్రవేశ పెడుతున్నారు. అందులో భాగంగా అమరాపురంలో కూడా ఎలక్ట్రికల్ బైక్ని ఇక్కడ ఏర్పాటు చేసినారు. ఈ ఎలక్ట్రికల్ బైక్ని వా వాడుకుంటే మనకి అన్ని విధాలుగా ఆదా అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు డీజిల్ నూట పది రూపాయలు, నూట పదిహేను రూపాయలు వరకు ఉంది. ఇది ఒకసారి ఎలక్ట్రికల్ బైక్ ఛార్జింగ్ పెట్టుకుంటే యాభై నుంచి వంద కిలోమీటర్లు తిరగచ్చు. కాలుష్యం కూడా తగ్గుతుంది. ఇలాంటి ఇంకా మరి ఎన్నో ఇక్కడికి రావాలని ఆశిస్తూ నా ధన్యవాదాలు.
సత్యసాయి జిల్లా మడకశిర తాలూకా అమరాపురం మండలం ఆ, అమరాపురం గ్రామంలోని బండప్ప గారి వీరగతప్ప వాళ్ళ కుమారులు ఈ షోరూమ్ ని, ఎలక్ట్రిక్ స్కూటీని, మళ్ళా వేబిడిని ఈరోజు ఓపెన్ చేసినారు. వాళ్ళ ఎలా వేళలా ఆ, చాలా ఇంకా ముందుకు ఇంకా మంచి కంపెనీ కానీ కంపెనీ ఇంకా ఏదైనా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను రెండు మాటలు ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఇక్కడ అమరాపురంలో భగవాన్ ఎంటర్ప్రైజెస్ ద్వారా మన అమరాపురానికి ఈవీ వాహనాలను మొట్టమొదటిసారిగా ఇక్కడ మేము ప్రవేశపెడుతా ఉన్నాము. ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని కాలుష్యాన్ని తగ్గించి మరియు పెట్రోల్ డీజిల్ వాడకాన్ని తగ్గించి వాళ్ళు కూడా లబ్ధిదారులు కావాల్సిందిగా ఈ ఛానల్ మూలకంగా ఈ మూలకంగా నేను కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదములు.
ఎలక్ట్రికల్ బైక్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి మా మిత్రులు పెద్దలు మండల కన్వీనర్ గణేష్ గారు, అదేవిధంగా ఈ షాప్ యజమాని నగేష్ గారికి, వీరకేతప్ప గారికి, అదేవిధంగా ఈరోజు అమరాపురం మండల కేంద్రంలో ఎలక్ట్రికల్ బైకు ప్రారంభోత్సవ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా చేపట్టారు. ఎందుకంటే ఇలాంటి షోరూంలో అమరాపురం మండల కేంద్రంలో ఘనంగా ప్రారంభించే అనేక అనేకం ఇలాంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇప్పటికే కాలుష్య నివారణకు అనేక వాహనాలు సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే అనేకమైనటువంటి ఎలక్ట్రికల్ వాహనాలు అందుబాటులోకి వచ్చాయి. అందులో కేంద్ర ప్రభుత్వం సబ్సిడీతో ఇలాంటి వాహనాలు ఏర్పాటు చేసి ఇలాంటి ఒక ప్రారంభోత్సవ కార్యక్రమం ప్రజలు వీటిని ఉపయోగించి ఆదాయంతో పాటు ఆరోగ్యాన్ని కూడా కాపాడాలనే ఒక దృఢ సంకల్పంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం ఎంతో అభినందించదగ్గం. ఈ షాపును ప్రారంభిస్తున్నటువంటి నగేష్ మరియు ఇరికెతప్పన గారికి భవిష్యత్తులో ఇలాంటి అనేక షాపులు ప్రారంభించాలి, ఉన్నతమైన ఆ లక్ష్యంతో ఇలాంటి సంస్థలు కూడా ప్రారంభించి ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం వచ్చేటువంటి సబ్సిడీ ప్రజలకు తెలియజేస్తూ ముందు ఈ షాపును మరింత ముందుకు తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ రెండు మాటలు నేను ఇంతటితో నేను ముగించుకుంటున్నాను.